హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఒక రెండు మండీల వరకు యాక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. భాగ్యలక్ష్మి మండి మరియు జీపీఆర్ మండిలో టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం భాగ్యలక్ష్మి మండి గమనిస్తే కనుక ఇరవై ఏడు కేజీల బాక్స్ ఐదు వందల రూపాయల నుండి ప్రారంభమై ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇక జీపీఆర్ మండీలో గమనిస్తే కనుక ఐదు వందల రూపాయల నుండి ప్రారంభమై ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇవంతాను క్వాలిటీని బట్టి రేట్లు అనేది ఉంటాయండి. క్వాలిటీ ఏ విధంగా ఉంటే రేట్లు ఆ విధంగా ఉంటాయండి. ఇక స్టాక్ విషయానికి వస్తే కనుక స్టాక్ అనేది నిన్న వచ్చిన మాదిరిగానే వచ్చిందండి. యావరేజ్ స్టాక్ అనేది వచ్చింది. Today as of now Madanapalle market twenty seven kilo boxes eight hundred and fifty nine hundred rupees top and top. ఇప్పటి వరకు కేవలం రెండు మూడు మండీల వరకు యాక్షన్లు కంప్లీట్ అయిందండి. ఇంకా చాలా మండీలు ఇరవై ఐదు ఇంకా ఇరవై ఎనిమిది మండీల వరకు యాక్షన్ కంప్లీట్ కావాల్సింది. చూస్తాం, మార్కెట్ రన్నింగ్ అవుతా ఉంటే టాప్ రేట్లు ఏమైనా పెరిగేదానికి ఛాన్స్ ఉందేమో వెయిట్ చేసి చూస్తాం. ఇప్పటికైతే తొమ్మిది వందల రూపాయలండి టాప్ రేటు. ఇప్పుడు ఉండేటువంటి మదనపల్లి మార్కెట్ అప్డేట్ అండి. ఏమైనా ప్రైసెస్ ఇంక్రీజ్ అయితే గాన నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ ఇస్తానండి. Thank you, thank you very much.